సింగరేణి తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముక లాంటిది. సుమారు ఎనిమిది జిల్లాలకు పైగా విస్తరించినటువంటి సింగరేణి తెలంగాణ ఆర్థిక వ్యవస్థలో, తెలంగాణ అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషించింది. సుమారు నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర మనకు స్వాతంత్రం ముందు నుంచే ఈ యొక్క సింగరేణి బొగ్గుగని ప్రారంభమైంది. గతంలో కూడా బొగ్గు ఉత్పత్తిలో కూడా అనేక రకాలుగా తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, భారతదేశంలో కానీ సింగరేణి అనేక రకాలుగా కీలక పాత్ర పోషించిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇటీవల తెలంగాణ చివరి దశ ఉద్యమంలో కూడా సింగరేణి కీలక పాత్ర పోషించింది. సింగరేణి కార్మికులు సకల జనుల సమ్మె చేసి ఆనాడు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మెడలు వంచడంలో కూడా సింగరేణి కార్మికులు ప్రధాన పాత్ర పోషించారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత సింగరేణి కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. అంతవరకు లాభాల బాటలో ఉన్నటువంటి సింగరేణి క్రమంగా అనేక రకాల ఇబ్బందుల్లో, అనేక రకాల సమస్యల్లో ఈరోజు పేరుకపోయింది. ఈ సంస్థలో యాభై ఒక్క శాతము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, నలభై తొమ్మిది శాతము కేంద్ర ప్రభుత్వానికి వాటాలున్నాయి. అయినప్పటికీ కూడా నలభై తొమ్మిది శాతం నలభై తొమ్మిది శాతం ఉన్నప్పటికీ కూడా పూర్తి పెత్తనం గత అనేక సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పూర్తి పెత్తనం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉండేది. కేంద్ర ప్రభుత్వ వాటా మరి ఉన్నప్పటికీ కూడా.